హాయ్ అండి, గుడ్ మార్నింగ్. భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. చూడండి, మా బాబు భోగి ఎలా వేస్తున్నాడు, ఎంత దూరంగా ఎంత భయపడతా వేస్తున్నాడో చూడండి. Thank you. Hi అండి, ఈరోజు మనకు ఒక బాక్స్ అయితే పార్సిల్ వచ్చింది. అది ఏంది ఏమి అనేది ఇప్పుడు మా అబ్బాయి ఓపెన్ చేసి మీకు చూపిస్తాడు చూడండి. ఈ బాక్స్ అనేది ఎక్కడి నుంచో కాదండి వచ్చింది, మా పుట్టింటి నుంచి వచ్చింది. పుట్టింటి నుంచి బాక్స్ వచ్చిందంటే ఎంత ఎగ్జైట్మెంట్గా ఓపెన్ చేస్తున్నామో చూడండి. పిండి వంటలు అయితే, పండగ పిండి వంటలు అయితే మనకు వచ్చేసాయి. ఇవైతే మణుగులు చూడండి, ఫ్రెష్గా అరిసెలు చూడండి ఎంత బాగున్నాయో, వేడి వేడిగా ఉన్నాయండి ఇంకా నెల్లూరు నుంచి వచ్చినా కానీ.
మురుకులు వచ్చేసాయి గాయస్. చాలా బాగా వచ్చేసాయి. ఎప్పుడు?
ఇవైతే కజ్జికాయలు అండి, 3 రకాలు 3 ఐటమ్స్ వచ్చాయి, స్వీటు హాటు అనేది. Thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మీ అమ్మగారింటి నుంచి ఎంతమందికి ఇలా వచ్చే పార్సిల్ వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you. Hi అండి, ఈరోజు భోగి శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరికి భోగి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చి వడ, నాటుకోడి కుర్మా. ఎంతో టేస్టీగా ఉండే వడా కుర్మాతో నేను మీకు welcome చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.